Hello guys, welcome to Strong Thinks YouTube channel. నేను ఇంకా మా ఫాదర్ మరి పొలం దగ్గరికి రావడం జరిగింది పొలానికి మందు కొట్టడానికి. ఇప్పుడు మందు తయారు చేసే ప్రాసెస్ చూద్దాం. ఈ ప్రాసెస్ కంటే ముందు మీకు ఈ మందులను పరిచయం చేస్తాను. అందులో ఒకటి సైప్రోసి ఇన్సెక్టిసైడ్ అండ్ రెండవది వచ్చేసి సెమెట్రోజోన్, ఇది కూడా ఒక ఇన్సెక్టిసైడ్. వీటితో పాటు ఇంకొకటి కూడా ఉంది, అదేంటిదంటే ఇప్పుడు చూద్దాం. మూడవది సిమికన్, సిమికిన్ అనే ఒక ఇన్సెక్టిసైడ్. ఈ మూడు కూడా మనం తీసుకోవడం జరిగింది. ఫస్ట్గా మనం మందు తయారు చేయాలంటే మనం ఒక బిందెలో కొన్ని వాటర్ తీసుకోవాలి. చూడండి, అదే మన మందు డబ్బా. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఎంటీ బకెట్ తీసుకోవాలి. ఎంటీ బకెట్ తీసుకొని మన ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ మూడు రకాల మందులు అనేటివి, ఆ మూడు రకాల మందులు కూడా ఈ ఎంటీ బకెట్లో వేసేయాలి. చూడండి, ఇక్కడ ఒక మందు అనేది లిక్విడ్ ఉండడం జరిగింది. ఆ లిక్విడ్ కూడా వేస్తున్నాము చూడండి. సో మొత్తం వాటర్ కంటెంట్ లాగా ఉంది. సో అది మందే, వాటర్ అనుకున్నారు మళ్ళా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఈ మందు ఉంది కదా, ఇది కరిగే వరకు మనము కొంచెం చుట్టూ తింపాలి. తర్వాత ఈ మందులో కొన్ని గ్లాసుల నీళ్ళు అనేటివి పోయాలి. అంటే ఇది ఎట్లా అంటే దీనికి ఒక కొలమానం ఉంటుంది. ఆ కొలమానం ఏంటో మీరు తెలుసుకొని వాడితే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే నాకు ఎంత అవసరమో నేను అంతే వాటర్ పోసుకుంటున్నాను. సో మొత్తం వాటర్ పోసుకున్నాక మంచిగా మిక్స్ చేయాలి. సో ఇప్పుడు మనం మందు కొట్టడానికి రెడీ అన్నమాట. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మందు కొట్టడం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ మన పొలానికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మన పొలానికి ఇక్కడ ఇక్కడ ఏంది చిన్న బసమంత అని ఒక చిన్న పురుగులు ఉంటాయి. సో దాన్ని చంపడం కోసం అనేది మందు కొట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు మనం ఒక ఎంటీ డబ్బాలో మందు కలుపుకున్నాము కదా, అందులోంచి ఒక గ్లాస్ తీసుకొని ఈ మందు కొట్టే డబ్బాలో పోసుకోవాలి. అలాగే ఈ డబ్బా నిండే వరకు వాటర్ కూడా పోసుకోవాలి. తర్వాత మనం మందు కొట్టడానికి రెడీ అన్నమాట. మందు కొట్టడానికి డబ్బా వేసుకొని జస్ట్ పొలంలోకి దిగాలి అంతేగా. He is my father, I'm proud to be a son of farmer. So ఇలా మందు డబ్బా భుజానికి తలిగేసుకొని పొలంలోకి దిగి ఇట్లా స్ప్రే చేయాలి. స్ప్రే చేస్తూ ఉంటే ఏంటంటే అది మన వరి మీద ఏదైనా ఇన్సెక్టిసైడ్స్ లైక్ ఏదైనా పురుగులు ఉంటే ఆ పురుగులు అనేటివి చనిపోవడం జరుగుతుంది విత్ ఇన్ వన్ డే లోపల. సో అందుకే ఈ మందు కూడా కొట్టడం జరుగుతుంది. గాయస్, మీకు ఒక సూచన, ఇలాంటి పురుగుల మందు మనం ఎప్పుడు కొట్టాలంటే మస్తు ఎండలు కొడుతున్నప్పుడు మాత్రమే ఇలాంటి మందు కొట్టాలి. ఎలాంటి వర్షం రావడానికి అవకాశం ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మందు కొట్టద్దు, ఎందుకంటే పురుగులు చావాయి. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. గాయస్, ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Wait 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 ఆకాశంలో ఎవరో కొట్లాడుతున్నారు నాకు అనిపించింది, అందుకే వీడియో తీయాను. మీకు కూడా ఆ కొట్లాట కనిపిస్తే నాకు కామెంట్ చేయండి. Okay, thank you for watching. Jai Hind.